ఖమ్మంలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో మాజీ మంత్రి harish rao పర్యటించారు. ఖమ్మం కరుణగిరి రాజీవ్ గృహకల్ప, వెంకటేశ్వర నగర్, కాలువొడ్డు బీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యుల బృందంతో కలిసి పర్యటించిన harish rao నీట మునిగిన కాలనీల్లోని ప్రజల కష్టాలను అడిగి తెలుసుకున్నారు. బురదలోనే బతుకుతున్నామని, వండుకోవడానికి బియ్యం కూడా లేవని, మొత్తం తడిసిపోయాయని చెబుతూ అక్కడి ప్రజలు ఆవేదనను వ్యక్తం చేశారు. తడిసిన బియ్యం వాసన చూసిన harish rao ఆ వాసనకు తట్టుకోలేకపోయారు. సీఎం రేవంత్ రెడ్డి వచ్చి వెళ్లినా ఇక్కడి ప్రజలకు అందాల్సిన సాయం అందలేదని హరీష్ రావుతో అక్కడి ప్రజలు తమ కష్టాలను వెళ్లబోసుకున్నారు.
మీ గురించి కొట్లాడతాం తల్లి, మీ గురించి కొట్లాడతాం. మీ అందరికీ న్యాయం జరిగేదాకా తప్పకుండా మేము నిలబడతాం.
న్యాయమే చేయండి సార్, నేను ఆ న్యాయమే చేయమని చెప్తున్నా. కనీసం పాప ఇటు వాళ్ళకైతే వాటర్ కూడా లేవు సార్. పొద్దున ఫైట్ చేసి మేము ట్యాంక్ క్యాప్ ఇటువైపు తెచ్చుకున్నాం. మేము పువ్వాడ అజయ్ కుమార్ గారు పంపిస్తే కూడా ఈ ట్యాంక్ ఇటువైపే తెప్పించుకున్నాం మేము. నేను అదే చెప్తాను, ఎక్కడైనా న్యాయం చేయండి సార్. నాకనే కాదు, అందరూ పాపం చిన్న చిన్న పిల్లలు అడగలేని వాళ్ళు ఉన్నారు సార్.
ఇంకా దారుణమైన పరిస్థితి ఉంది సార్.
ఇగో ఇంత గొంతేసుకొని అరిసినా తను వెళ్ళిపోయిండు సీఎం గారు. ఇంకేమి ఏం చేస్తారు చెప్పండి? నాకు నిధులు రాకపోయినా పర్లేదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ న్యాయం చేయండి. నాకు రాకపోయినా పర్లేదు, అందరు కొట్టుకొని పోయారు సార్. వాళ్ళకి అన్యాయం జరగకుండా చూడండి అని నేను కోరుకుంటున్నాను.
ఏ పేరు?
నా పేరు రజియా అండి. నేను ఒక 10 15 ఇయర్స్ సీఎం గారు ఇక్కడ వచ్చి కూడా ఇక్కడ కూడా దిగలేదా సార్?
నిన్న సీఎం గారి ఇంటికి వచ్చారు సార్. ఈ మూల మీద అర్ధ గంట నీళ్ళు పంపిస్తా అన్నారు సార్. మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంతవరకు ఒక అధికారి కూడా లేదు సార్.
అర్ధ గంటలండి, ఇప్పటి వరకు ట్యాంక్ రాలేదు సార్. మాకు పువ్వాడ అజయ్ గారు ఎవరో తీసుకొచ్చి వాటర్ ఇచ్చారు.
ఇక్కడ
నేను అదే చెప్తున్నా సార్, మాకు అసలు మాకు ఏ న్యాయమో జరగండి. ఎక్కడికి వెళ్ళాలి చెప్పండి సార్?
కనీసం ఇది కడగడానికి ఒక ట్యాంకర్
నీళ్లు లేవు సార్.
కడగడానికి ట్యాంక్ సార్, కడగడం పక్కన వాష్రూమ్ కిలో బియ్యం ఎక్కడ వచ్చినాయి?
ఒక కిలో బియ్యం ఇచ్చిపోతున్నారు. ఏం కడుక్కోవాలా, ఎట్లా వండుకోవాలో కూడా
అక్కడ ఏదైనా అక్కడికి వెళ్ళి మేము వెళ్ళేలోపు రైస్ కూడా లేవు సార్ మాకు. మేము వెళ్ళేసరికి రైస్ లేవు మేడం. మేము ఇంతవరకు మేము వండుకోలేదండి. మా వాళ్ళు దూరం నుంచి, మేము ఉండేది ఇల్లందులో. ఎక్కడి నుంచి వాళ్ళు ఎందుకు వస్తారు సార్? ఎక్కడ మొత్తం 10 ప్యాకెట్లు ఎంతమంది కూడా వస్తారు చెప్పండి?
సార్. ఇన్ని వేల మంది ఉంటే ఒక 10 ప్యాకెట్లు తీసుకొని వస్తున్నారు సార్. ఆ ఫోటోల వరకు చూపించడమే. మేము పోయేసరికి నీళ్లు లేవు, భోజనాలు లేవు, నీళ్లు లేవు సార్, బాత్రూమ్ పోవడానికి నీళ్ళు లేవు సార్.
తెస్తున్నారు నిధులు, ఏమి ఇస్తున్నారు మాకు నిధులు? 17 సంవత్సరాలు నేను ఎవరు నాదే ఇంత ఉంది సార్. పాపం చాలా మంది చాలా పోయినాయి సార్. వాళ్ళకి న్యాయం చేయండి సార్. నేను అనేది అదే, నాది తక్కువ పాపం. అందరి మంది ఇల్లు మునిగిపోయి ఉన్నారు సార్, అందరు రాసిపోయి ఉన్నారు.
ఇంకా ఇల్లు లేవు, ఈ ఎత్తు మట్టి ఉంది సార్.
ఎంత మట్టి ఉంది సార్. మా అక్క వాళ్ళకి మొత్తం పోయింది సార్. ఎవరిని అడుగుతాం సార్ చెప్పండి? మాకే.
నీళ్ళు వచ్చి మొత్తం తడిసిపోయింది. తప్పకుండా ప్రభుత్వం నుంచి సాయం చేస్తాం. ఏడవద్దు, ధైర్యంగా. మెల్లగా లేవు లేవు, కూర్చో కూర్చో తల్లి, కూర్చో. ఏడో ఏడో ఏడో. ఎక్కడ ఇల్లు, ఎక్కడ మీది?